నా పేరు శేఖర్, టి నారాయణమూర్తి గారి చిన్న కొడుకుని.
తెలుసు, కూర్చోండి. ఏయ్ షమీర్, బాబుకో టీ తీసురా.
ఏం వద్దండి.
కూర్చో అయ్యా, మొదటిసారిగా మా ఇంటికి వచ్చావు.
నేను Bombay లో పత్రికా ఆఫీసులో పనిచేస్తున్నాను. జర్నలిజం కూడా చదువుతున్నాను.
నాకు వాటి గురించి ఏం తెలుసు బాబు, పల్లెటూరాన్ని.
నేను నేను మీ అమ్మాయి శైలాబాను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
లేరా, పో బయటికి. ఎవరి గుమ్మం తొక్కి ఏం మాట్లాడుతున్నారా కుక్క? నమాజ్ చేసి వచ్చాను, లేకపోతే నరికి పారేసేవాణ్ణి. విన్నావుటే, నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని అడగడానికి వచ్చాడు.
అడగడానికి రాలేదు, పెద్దవాళ్ళకి చెప్పి చేసుకుందామని ఆశపడ్డాం.
వదిలో, లోపలికి వెళ్ళు, వెళ్ళు.
బాను, వెళ్ళకు, ఆగు.
ఈ బషీర్ అహ్మద్ని రెచ్చగొట్టావంటే ఇక్కడే నరికి పాతేస్తాను. ఎంత ధైర్యం రా నీకు? మేమెవరు, మీరెవరు? రెండు వేరు వేరు రక్తాలు, అవి కలవు.
చేయి చాచా, ఈ రెండు రక్తాలు కలిసినాయి.
మీ అమ్మ చెప్పింది నిజమా? చెప్పవే. నారాయణమూర్తి కొడుకు Bombay నుంచి ఉత్తరాలు రాశాడా? మాట్లాడవే, ఏంటిదంతా? ఈ బషీర్ అహ్మద్ వీధిలో తలెత్తుకుని తిరగకుండా చేశావు కదే, చంపేస్తాను. తాడి చెట్లా ఇంతమంది ఆడాళ్ళు ఉన్నారు, ఒక ఆడపిల్లని సరిగ్గా పెద్దని తెలీదు? ఏడు పాపు ఆపో. నేను మక్కా వెళ్ళొచ్చిన తర్వాత పుట్టిన బిడ్డవే నువ్వు. ఇన్నేళ్లు నేను చచ్చి సున్నమై కష్టపడింది ఎవరి కోసం? నీకోసం కదూ. ఈ పని చేసి నన్ను తలదించుకునేలా చేశావు. అమ్మా, ఒట్టేసి చెప్పు, మళ్ళీ ఇలాంటి పని చేయనని ఒట్టేసి చెప్పు.
ఇంకో 10 రోజుల్లోనే నీకు నిక్క. నేను చూసిన కుర్రాడితో.
వెళ్ళి పెళ్లి చేసుకుందామా? ఏమిటి?
భయంగా ఉందా? మరి నాకెందుకు గుండెదడగా ఉంది? నే ఏడవననుకో, ఏడవను కదా.
తీసేనా?
ఏ కూర్చో.
आप शेखर?
హాజీ శేఖర్.
सर्टिफिकेट्स है?
30 రోజుల ముందే రిజిస్టర్ చేసి ఉంచాను. ఆ రోజు నుంచి మన పేర్లు నోటీస్ బోర్డులో ఉన్నాయి.
69.
आपका विटनेस है?
ఓలో.
ఎవరు?
ఆ ముగ్గురు నా ఫ్రెండ్స్, నాతో పాటు ప్రెస్లో పనిచేస్తున్నారు.
आप लोग मद्रासी है?
Telugu వాళ్ళం. నేను మద్రాసు చూడలేదు. మాది భీమునిపట్నం, విశాఖ జిల్లా. విశాఖ తెలీదా మీకు? బోర్డరే ఉంది దగ్గరే. ఇద్దరం ఒకే ఊరు వాళ్ళం. వారు ఇక్కడ 2 ఏళ్లుగా ఉంటున్నారు. నేను ఈరోజు ఉదయం వచ్చాను.
आप लोग నెక్స్ట్.
Thank you.
నేనేమన్నా తప్పుగా మాట్లాడానా?
ఛే,
మరెందుకు నన్ను వద్దన్నారు?
నువ్వు తొందరగా ఆపితేనే అతను తొందరగా వెళ్తాడు. అతను తొందరగా వెళ్తేనే మనకు తొందరగా పెళ్ళవుతుంది. మనకి తొందరగా పెళ్ళైతేనే నేను తొందరగా కావాలించుకుని ముద్రించుకోవచ్చు.
ఛీ!
आपका नाम क्या है?
శేఖర్.
बाप का नाम?
టి నారాయణమూర్తి.
आपका नाम?
పేరు చెప్పు.
శైలపాను. ఏమండి, ఏమండి, ఎవరొచ్చారు చూడండి. అబ్బ రండి.
నాన్న,
నీకు మేమేం ద్రోహం చేశాంరా? నిన్ను కనీ పెంచి పెద్ద చేయటం తప్ప వేరే ఏ పాపం చేశాం?
ఏమిటి నాన్న ఇది?
ఈ ఊరు కురుక్షేత్రంగా మారి తగలబడిపోతుందని పేపర్లో రోజు వార్తలు వస్తున్నాయి. చండాలుడు 1000 మైళ్ళ దూరంలో నీ కన్నవాళ్ళకి తెలియకలేదంటావా చెప్పు? నువ్వెలా ఉన్నావు నన్ను? ఒక కార్డు బుక్క రాస్తే అరిగిపోతావా?
మీరే కదా ఏసి.
అయ్యానే కన్న తండ్రిని కోపంలో వెయ్యంటాను. నాకు రెండో కొడుకు లేడని ఖరారు చేసుకుంటాను. అందుకని మమ్మల్ని వదిలేస్తావురా నువ్వు?
సరే లోపలికి రండి, ఇక్కడ ఎందుకు?
నేను వచ్చింది ఇక్కడికి విందులకి వినోదాలకు కాదు. నా బిడ్డ ప్రాణాలతో ఉన్నాడా లేడా చూసిపోదామని వచ్చాను. నా తల ఊరిగేలోగా ఇంకో ఎదురు దెబ్బ తగలకూడదన్న భయంతో వచ్చాను రా.
నాన్న ఊరుకో నాన్న. ఏమిటి నాన్న ఇది?
భయపడిపోయాను.
నాన్న
పులకుంది కొమ్మ పాపకుంది అమ్మ గుల్ల గుల్ల హల్ల గుల్ల, తోడయ్యేదే ప్రేమంటే నీడై రాదా నీ వెంటే, గుల్ల గుల్ల హల్ల గుల్ల.
ఈ ముసలాడెవరో తెలుసా అమ్మా?
తాతయ్య తాతయ్య.
నీ పేరేంటి నాన్న?
కబీర్ నారాయణ.
నీ పేరు సార్?
కమల్ బషీర్.
ఎవరిని అడగాలో తెలియటం లేదు, వారితోనూ చెప్పుకోలేకపోయాను. అందుకే ధైర్యంగా మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
ఓయబ్బా, నా కోడలు మాట్లాడి అది ఈ మామగారు చెవిన పట్టానికి 6 ఏళ్లు పట్టింది.
నేను ఆయన
చెప్పు.
మమ్మల్ని విడదీయరుగా, అంత పని చేయరనుకోండి. అయినా 6 ఏళ్ల తర్వాత హఠాత్తుగా వచ్చారు. నాకున్నది వారు, నా పిల్లలు. నా నుంచి దూరం చేయకండి.
లేదమ్మా, నా మనవాళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను. ఒకవేళ అనుకున్నా ఈ కుటుంబం నుంచి నిన్ను దూరం చేయగలనా ఏమిటి? వెళ్ళు తల్లి, నీ మామగారికి ఆకలిస్తుంది, నీ చేత్తో పట్టెడు అన్నం పెట్టు. పో పోమ్మా.